హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్తో బెల్లంతో చేసుకునే కొబ్బరి లడ్లు అనేది చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నాను. పిల్లలకి ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనం రెగ్యులర్గా మనం కొబ్బరికాయలు అవి కొడుతూ ఉంటాం కదా పండుగలకి, వాటిని వేస్ట్ చేయకోకుండా ఇలా అయితే మనం చక్కగా మనం కొబ్బరి అనేవి తీసేసి ఎప్పుడైనా మీరు కొబ్బరి లడ్లు ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు మొత్తాన్ని మిక్సీకి గ్రైండ్ చేయడం కంటే కొబ్బరిని ఇలా తీసేసుకుని మనం ఇలా చాపింగ్ చేసుకునేది అయితే ఉంటుంది కదండి ప్రతి ఇంట్లో చక్కగా తురుముకునేది. ఇలా మనం కొబ్బరిని అయితే వన్ సైడ్ మనం ఇలా చక్కగా తురిమేసుకుంటే కొబ్బరి అనేది చక్కగా మనకి ఎప్పుడైనా సరే కొబ్బరి అనేది మనం గ్రైండ్ చేసిన దానికంటే మనం ఈ విధంగా తురుముకున్న కొబ్బరికే చాలా మంచి టేస్ట్ వస్తుంది, చాలా మంచి ఫ్లేవర్గా అనిపిస్తుంది. ఇలా చూడండి, మనం తురుముకున్న కొబ్బరి అనేది సన్నగా చక్కగా మంచి బోరు బోరుగా అంటే ఒక మంచి ఫ్లేవర్ ఉంటుందండి దానిలో ఎప్పుడైనా సరే. ఈ విధంగా నేను తురుముకున్న కొబ్బరి అనేది ఇక్కడ మీకు కప్పు కొలత చూపిస్తున్నాను. ఇలా నేను తురుముకున్న కొబ్బరి రెండు కప్పుల దాకా వచ్చింది. దీనికి మనం ఎంత బెల్లం అవసరం అనేది ఈ కప్పు కొలత అనేది మనకి కావాలండి కంపల్సరీ. ఇక్కడ నేను రెండు కప్పుల కొబ్బరికి ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు దాకా బెల్లం తీసేసుకుంటున్నాను. ఒక బాండి తీసేసుకుని దానిలోకి ఒకటిన్నర కప్పు బెల్లం తురుము అనేది తీసేసుకుంటున్నానండి. ఇది ఎగ్జాక్ట్ బెల్లం అనేది సరిపోతుంది, ఎక్కువ తక్కువ అవ్వదు, కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. దీనిలోకి పావు కప్పు అంతా వాటర్ తీసేసుకుంటున్నాను. ఎక్కువ కాదు, జస్ట్ మనకి బెల్లం అనేది మునిగేంత వరకు వాటర్ తీసేసుకుని ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మనం ఈ బెల్లం అనేది కరిగించేసేసుకోవాలి. బెల్లం అనేది మనకి పూర్తిగా కరిగిపోయి మనకి కొంచెం లైట్గా జిగట పాకం లాగా రావాలి, అంటే తీగ పాకం అంటారు కదా, ఆ తీగ పాకం అనేది ఇక్కడ మనకి బెల్లంకి రావాలండి. చక్కగా మనం ఏ ప్రాసెస్ అయినా ఏ పిండి వంట అయినా సరే చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసే ఆ ప్రాసెస్ అదేవిధంగా దానికి ఉండే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నది హై ఫ్లేమ్లో లాగానే ఉంటుంది ఎప్పుడైనా సరే. నాకు ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది. సో నేనైతే దీనికి టెస్టింగ్ కోసం ఒక ప్లేట్లోకి కొంచెం వాటర్ తీసేసుకుని ఈ విధంగా పాకాన్ని అయితే టెస్ట్ చేస్తున్నాను. చూసారు కదా, మనకి ఇలా పాకం అనేది తీగలాగా రావాలి. సో నాకు ఇక్కడ పాకం అనేది తీగలాగా అనేది వచ్చేసేసింది. సో దీనిలోకైతే నేను ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, మనం రెగ్యులర్గా యూస్ చేసే లవంగాలు ఉంటాయి కదా, ఆ లవంగాల్ని ఇక్కడ రెండు మూడు నేను కొంచెం మెత్తటి పౌడర్ లాగా చేసి తీసేసుకుంటున్నాను. అదేవిధంగా మనం ఇందాకడ తురుముకున్న కొబ్బరి అనేది ఈ పాకంలోకి అయితే తీసేసుకుంటున్నానండి. మన కొలత ప్రకారం అయితే ఇక్కడ రెండు కప్పులు కొబ్బరికి ఇక్కడ ఒకటిన్నర కప్పు దాకా బెల్లం అనేది తీసేసుకుంటున్నాను. ఇలా మనం కొబ్బరి తీసుకున్నాక మన మొత్తాన్ని అయితే చక్కగా మనం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మనకి కొబ్బరి కుక్ అవుతూ ఉండగా కొబ్బరిలో నుంచి కూడా వాటర్ అనేది రిలీజ్ అయిపోయి మనకి వాటర్ కూడా చక్కగా ఇంకిపోవాలి.
మిశ్రమం మొత్తాన్ని మనం ఏమాత్రం అడుగంటుకోకుండా ఇలా మనం మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి పాకం అనేది మళ్ళీ మనకి మొదట ఏ విధంగా అయితే మనకి తీగ పాకం వచ్చిందో అదే విధంగా మనకి పాకం తీగ పాకంలాగా వచ్చి మళ్ళీ కొంచెం గట్టిపడటం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా మొత్తం పాకం అనేది కొంచెం మనకి గట్టిగా అనేది అవుతుందండి. ఇలా మనకి కొంచెం గట్టిపడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకా చూడండి, మనకి పాకం అనేది దగ్గరకు వచ్చేసేసి కొబ్బరికి మొత్తానికి పట్టి చక్కగా మనకి పాకం అనేది గట్టిపడింది. ఇలా కొబ్బరి మొత్తం మనకి ఒక చోటకి ఒక ముద్దలాగా అవుతుంది. సో ఇంకా ఈ టైంలోనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా కంప్లీట్గా చల్లారిపోయాక మనకి లడ్డూల్లాగా చేతికి ఏమీ రాసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే కొబ్బరిలో ఉండే ఆ ఆయిల్ అనేది మనకి రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఇంకా చే మీడియం సైజులో మనం పిండిని తీసేసుకుని చేతితో చక్కగా మనం మునివేళ్ళతో ఈ విధంగా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుంటే కొబ్బరి లడ్డూలు అనేవి చక్కగా ప్రిపేర్ అయిపోతాయి. ఎంతో టేస్టీగా ఉంటాయి, చాలా ఫ్లేవర్గా ఉంటాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలు అనేవి మనకి టూ వీక్స్ కూడా నిల్వ ఉంటాయండి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. దీనిలో ఏమాత్రం షుగర్ అనేది యూజ్ చేయలేదు, ఎటువంటివి ఏవి కూడా యూజ్ చేయకోకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసిన లడ్డూలు అనేవి రోజుకొచ్చి మనం పిల్లలకి ఒకటి పెట్టినా వాళ్ళ మేధాశక్తి అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందండి. ఇవి ఎంత బాగు.